సభాధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నా మిత్రుడు పార్టీ అధ్యక్షులు రవి గారికి, ఇంకా ఇక్కడ కార్యక్రమానికి చేసిన కూటమి నాయకులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ప్రజలకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నమస్కారాలండి. పొద్దు నుంచి 2-3 కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాం. 2 సబ్ స్టేషన్స్ కట్టాం మన ప్రాంతంలో రైతాంగం కోసం. మీ ఎమ్మెల్యే గారు గట్టిగా పేపర్ తీసుకొచ్చి లెటర్ ఇచ్చి ఇది శాంక్షన్ చేయండి అని చెప్పడమే కాకుండా మళ్ళీ నన్ను తీసుకొచ్చి మళ్ళీ ఓపెన్ చేయించారు. అది మీ ఎమ్మెల్యే గారి పనితనం. దాంతోపాటు ఒక డి ఆఫీస్ కూడా కడుతున్నాం ఇవాళ, మంచి కార్యక్రమం. అది కూడా డి ఆఫీస్ కూడా ఈ ప్రాంతంలో ఉద్యోగస్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ ఇవాళ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇవాళ ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్పారు, 132 kV substation నేను ఇక్కడ మాట ఇచ్చాను, మీరు ఎట్లయినా చేయాలి, మళ్ళీ మీరే వచ్చి ఓపెన్ చేయాలని గట్టిగా చెప్పారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతులకి, వ్యవసాయానికి, లేకపోతే ఆక్వాకల్చర్కి మాకు కరెంట్ అవసరం, అందుకే అంత పట్టుబట్టి చేయించారు. దాదాపు ఆర్డిఎస్ఎస్ ద్వారా దాదాపు 90 కోట్ల రూపాయల పని జరుగుతుంది మీ కాన్స్టిట్యున్సీలో. అవి కూడా మార్చి ఏప్రిల్ కల్లా మన ఎస్సీ గారు వీళ్ళందరూ చెప్పారు ఇందాక, ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తామని. అది కూడా కంప్లీట్ చేస్తే మీ ప్రాంతంలో దాదాపు అన్నీ అవుతాయని నేను చెప్పను, కానీ దాదాపు విద్యుత్తుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా చేస్తాం. 1-2 మళ్ళీ సబ్ స్టేషన్స్ అడిగారు, ఇంకా అవన్నీ కూడా చేపించే కార్యక్రమం చేస్తాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సబ్ స్టేషన్స్ లాంటి రాష్ట్రంలో రాబోయే రోజుల్లో లో వోల్టేజ్ ఉండకూడదనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు 200 సబ్ స్టేషన్స్ కడుతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఒకేసారి అంత పెద్ద ఎత్తున కట్టాల్సింది ఎందుకు అవసరం వచ్చిందంటే, పోయిన 5 సంవత్సరాలు ఒక్క సబ్ స్టేషన్ నిర్మాణం చేయకుండా అన్నీ కూడా ఎట్లా పడితే అట్లా వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి విపరీతంగా కరెంటు బిల్లులు 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు. మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరాల తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచే కార్యక్రమం చేయలేము మేము. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మనం కరెంటు బిల్లు తగ్గించాలి. రాబోయే రోజు కరెంటు బిల్లు పెంచడం కాదు, కరెంటు బిల్లు తగ్గించాలి. రూపాయి 19 పైసలు మనం రేపు ఎలక్షన్కి వెళ్ళే లోపల తగ్గించాలి. మీరు ఏం చేస్తారో తెలీదు, 24 గంటలు కష్టపడి పనిచేయమన్నాడు. పోయినసారి వాళ్ళు ఏం చేశారంటే వ్యవస్థలో అన్ని సర్వనాశనం చేసి మన పవర్ ప్లాంట్, మీకున్న పవర్ ప్లాంట్ పవర్ ప్రొడ్యూస్ చేయాలి, తయారు చేయకుండా అక్కడ పడేశారు. తయారు చేయకుండా పడేసి బయట నుంచి ఎక్కువ రేటు కరెంటు కొని ఆ కరెంటు ఎక్కువ రేటు పైన కొనగానే అవన్నీ కూడా మీ మీద భారం వేసి, అందుకనే కరెంటు బిల్లు అన్నిసార్లు పెరిగింది. ఇప్పుడు మనం అన్ని కొనటం అన్ని ఆపేసాం. మనకున్న కృష్ణపట్నం, వీటిపిఎస్, అట్లానే థర్మల్ ప్లాంట్లు మన దగ్గర ఏముండయో అన్ని కూడా ప్రొడక్షన్ చేస్తున్నాం. మన సొంత పవర్ తయారు చేసుకొని మీ అందరం కూడా ఇస్తున్నాం. అందుకనే పెంచట్లా. దేశంలో మొట్టమొదటిసారి ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. ఇట్లా చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే రోజు బాగా తగ్గించి ఇవ్వాలనేదే చంద్రబాబు గారి ఉద్దేశం. అట్లానే 132 సబ్స్టేషన్ కానీ, 220లు కానీ, 400 kV substations కూడా 6,000 కోట్లతోటి రాష్ట్ర నలుమూలలు పెడుతున్నాం అనమాట. అవన్నీ కూడా పని జరుగుతున్నాయి. అన్ని కూడా ఒకటి నిన్న ఏలూరులో ఓపెన్ చేసాం, మొన్న ఒక రోజు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఓపెన్ చేసాం 132 kV sub station. అన్ని చోట్ల కూడా లో వోల్టేజ్ ఉండకూడదు, ఎందుకంటే పవర్ రెగ్యులర్ గా రోజు అందరూ వాడుతూ ఉండాలి. అందరి ఇళ్లలో ఏసీలు వచ్చినాయి, ఫ్యాన్లు వచ్చినాయి, అన్ని అందరికీ పవర్తో సంబంధం ఉంది. అందుకని అందరికి పవర్తో సంబంధం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలనే దానికోసం అన్ని సబ్ స్టేషన్స్ నిర్మాణం జరుగుతున్నాయి. 33/11 కేవీలు, 132లు, 220లు అన్నీ కూడా నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో లోకేష్ గారు పాదయాత్ర చేస్తా ఒక మాట చెప్పాడు, రాబోయే రోజుల్లో యువతకు ఉద్యోగ కల్పన ధ్యేయంగా మనం పనిచేయాలని చెప్పి. ఇందాక చూశాను లోకేష్ గారి పాదయాత్ర 3 సంవత్సరాలు అయిన సందర్భంగా మీరు పలికిన స్వాగతం ఎనలేని స్వాగతం పలికారు. అంత పెద్ద ఎత్తున గుర్తుపెట్టుకొని వచ్చారు నాకు. అందుకని లోకేష్ గారు ఏం చేశారంటే, ఇవాళ మన ప్రాంత పిల్లలందరూ కూడా ఉద్యోగాల కోసం బెంగళూరు లేకపోతే మెడ్రాస్ బయటకు వెళ్తా ఉన్నారు. అట్లా కాదు, మన ప్రాంతంలో కూడా ఇండస్ట్రీస్ రావాలి, కొత్తగా వచ్చిన రాష్ట్రం ఒక నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో ఇవాళ ఇందాక మన రవి గారు చెప్పినట్టు ఇఫ్కో ఆ ప్రాంతంలో వేమిరెడ్డి గారు ట్రై చేసుకుంటూ చాలా ఎక్కువ ఇండస్ట్రీస్ రావాలి ఇక్కడ ఈ ప్రాంతంలో పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే అని చెప్పి అన్నారు. అట్లానే ఒంగోలు జిల్లాలో కనిగిరి, గిద్దలూరు నుంచి చాలా పెద్ద ఎత్తున బయటకు వెళ్ళిపోతుంటారు, వలస వెళ్తుంటారు. ఆ ప్రాంతంలో ఈ మధ్య రిలయన్స్ గ్యాస్ ద్వారా రిలయన్స్ సిబిజీ ప్లాంట్లు పెట్టిస్తా ఉన్నా. ఎక్కడైనా సరే ఇండస్ట్రీస్ రావాలి, ఉద్యోగం కల్పన కావాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంతోపాటు ఏదైతే ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చామో పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మీరు చూడండి, పెన్షన్లు 62 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాం. 33,000 కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ మీద ప్రభుత్వం ఖర్చు పెడుతుంది కూడా ప్రభుత్వం ఆలోచనలో ఉంది. అది కాకుండా పిల్లలకు చదువుకోవడానికి డబ్బులు ఇస్తానని ఏ రోజు అయితే మాట ఇచ్చారో ఆ రోజు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలని పిల్లల అకౌంట్లు వేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఉచిత బస్సు ఇస్తామని చెప్పారు, అది కూడా చేశారు. ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, అది చేశారు. డిఎస్సి విద్యార్థులు చాలా మంది చదువుకొని పాదయాత్ర చేస్తుంటే లోకేష్ గారిని కనపడి, అన్న మా వయసు అయిపోతుంది, డిఎస్సి ఏమంటే అది డిఎస్సి ఎగ్జామ్స్ ద్వారా 16,300 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత లోకేష్ గారిది. 6,000 మంది పోలీసులు ఉద్యోగాలు ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని వ్యవస్థల్లో కూడా పనిచేసుకుంటూ వెళ్తుంది ఈ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలన్నీ చేపట్టి ఏదైతే ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా చేస్తానని చెప్పి కూడా ఓట్లు వేస్తాను. మొన్న డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మీరు చూసుంటారు, ఒకేసారి పెద్ద ఎత్తున ప్రతి కాన్స్టిట్యున్సీ 10 నుంచి 15 కోట్ల రూపాయలు రోడ్లు ఇవ్వటం, ఆర్ఎన్బిలో రోడ్లు ఇవ్వటం, ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి అన్నీ కూడా చేసుకుంటే ఈ ప్రభుత్వం ముందుకెళ్ళింది. అదే కాకుండా మీకు మంచి అదృష్టం, మంచి ఎంపీ దొరికారు. ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా ఆయన ట్రస్ట్ ద్వారా ఇందాక రవి గారు చెప్పారు, ఐ ఆపరేషన్లు కానీ, లేకపోతే సైకిల్స్ ఇవ్వటం కానీ, దివ్యాంగులకి ట్రై స్కూటర్స్ ఇవ్వటం కానీ, ఇట్లా మళ్ళీ మీ జిల్లా వ్యాప్తంగా మళ్ళీ పిల్లలకు చదువుకునే పిల్లలకి సైకిల్ ఇవ్వటం కానీ, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశారు. అదే కాకుండా మీ ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా సరే రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడని రోజు అంటూ నేనైతే చూడలే, ప్రతిరోజు మాట్లాడతారు.
ఎందుకంటే మేము ఎమ్మెల్యేగా చేసే ఫస్ట్ టైం నేను 5 సంవత్సరాల మీద 1-2 సార్లు మాట్లాడా. మీ ఎమ్మెల్యే గారు అయితే ప్రతిరోజు, ఎందుకంటే మాట్లాడటం అంటే ఏదో రాసుకొచ్చి మాట్లాడితే మనం మాట్లాడలేం. కాన్స్టిట్యున్సీ మీద అవగాహన చేసుకొని ఇక్కడ సమస్యల పట్ల అవగాహన ఉండి తెలుసుకొని మాట్లాడారు. రోజు మాట్లాడే వాళ్ళు కాగితాలు తీసుకొని ప్రతి మినిస్టర్ దగ్గరికి, సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్న సమస్యలు అన్నింటిని కూడా అధ్యయనం చేసి వెళ్ళి పని చేసుకొస్తున్నారు. అంత మంచి ఎమ్మెల్యే ఎంపీ దొరకటం మీ అదృష్టంగా భావిస్తున్నాను. నా వైపు నుంచి అయితే తప్పకుండా మన కాన్స్టిట్యున్సీ సంబంధించి డిపార్ట్మెంట్ తరఫున ఏ సమస్య ఉన్నా సరే తప్పకుండా మా సమస్యలా భావించి తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇందాక నేను చెప్పిన అన్ని కూడా మేము వెళ్ళిన తర్వాత, రేపు వెళ్ళిన తర్వాత మీటింగ్ పెట్టుకొని తప్పకుండా మీ కాన్స్టిట్యున్సీ ఏదైతే చెప్పినా అన్ని కూడా చేస్తాను. మమ్మల్ని కూడా మీ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి మేము కూడా మీతో కలిసి పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఇంత ఘన స్వాగతం పిలిచిన మీ అందరూ కూడా గ్రామ పెద్దలకి, ఇక్కడ ఉన్న నాయకులకి, కళ్యాణ్ గారికి, ఇంకా అందరికి. నాకు ఎవరు చేశారు ఇదంతా అంటే మా కళ్యాణ్ మా ఆర్డినరీ అంటే నాకు అర్థం కాదు ఫస్ట్. సో అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. స్థలం కూడా ఎక్వైర్ చేశారు అందరూ, వాళ్ళందరూ కూడా thanks చెప్తున్నాను.